Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదులో టాటా సంస్థ నుంచి రాబోతున్న కొత్త ఆరు సీటర్ల ఎస్యూవీ పంచ్ యొక్క మెరుగైన వెర్షన్ గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా భారీగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే మార్కెట్లో చిన్న ఎస్యూవీల సెగ రేపుతోన్న పంచ్కు ఇప్పుడు పెద్ద ఫ్యామిలీల కొత్త వెర్షన్ వస్తుందన్న వార్తలు అందరినీ ఉత్కంఠకు గురి చేస్తున్నాయి. ఈ కొత్త ఆరు సీట్ల వేరియంట్ను రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేయనున్నట్లు కంపెనీ నుంచి సంకేతాలు వచ్చాయి. దీని డిజైన్, ఫీచర్లు, ధర, మైలేజ్ తదితర అంశాలపై ఎస్యూవీగా మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కంపెనీ దీన్ని మరింత పెద్దదిగా మార్చి ఆరు సీటర్ల మోడల్ను తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. దీని డిజైన్ పూర్తిగా మాడిఫై చేయబడి అంతర్గత భాగాలు కూడా పెద్ద కుటుంబాలకు అనుగుణంగా డెవలప్ చేయబడ్డాయి. బయటికి చూస్తే ఇది పంచ్ లాంటి front grille, dual tone body colour, అలాగే స్పోర్టీ హెడ్ లైట్స్, కొత్త ఎలాయ్ వీల్స్తో ఆకట్టుకునేలా ఉంటుంది. కంఫర్ట్ ఇవ్వడానికి కారులో సీటింగ్ అరేంజ్మెంట్ చాలా బాగా ప్లాన్ చేశారు. మూడవ వరుస సీట్లు పిలుచుకునేలా ఉంటాయి. పిల్లలు లేదా చిన్న వయసు వ్యక్తులు కాస్త ఇబ్బంది లేకుండా కూర్చోవచ్చు. అలాగే బ్యాక్ డోర్ను కూడా మరింత వెడల్పుగా డిజైన్ చేసి లోపలికి ఎక్కడం దిగడం సులువుగా చేయబడింది. ఇంటీరియర్ విషయానికి వస్తే టెన్ పాయింట్ టూ ఫైవ్ అంగుళాల touch screen, digital cluster, automatic climate control వంటి ఆధునిక ఫీచర్లు అందులో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే Android Auto, Apple CarPlay support కూడా ఇందులో ఉంటాయి. ఇంజిన్ పరంగా చూస్తే Tata one point two litre turbo petrol ఇంజిన్ను వాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మాన్యువల్ మరియు ఏఎంటీ గేర్ బాక్స్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. టాటా సురక్షితకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చే కంపెనీ కాబట్టి ఇందులో ఆరు air bags, E B D, A B S, ISOFIX mounts, reverse parking camera, traction control వంటి ఫీచర్లు ఉండే అవకాశం ఉంది. ఇటీవల టాటా కార్లు ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో మంచి రేటింగ్స్ను పొందిన సంగతి మనందరికీ తెలిసిందే. అందుకే ఈ కొత్త పంచ్ ఎస్యూవీ కూడా సేఫ్టీలో ఎవరికీ తీసిపోదనే నమ్మకాన్ని కలిగిస్తోంది. ఇక ధర విషయానికి వస్తే టాటా పంచ్ సిక్స్ సీటర్ వేరియంట్ను ఎనిమిది నుంచి పన్నెండు లక్షల మధ్యలో లాంచ్ చేసే అవకాశాలున్నాయి. ఇది ప్రత్యర్థులైన Maruti Ertiga, Renault Triber, Kia Carens లాంటి వాహనాలతో పోటీ పడేలా ఉంటుంది. కానీ టాటా బ్రాండ్కి ఉన్న నమ్మకం, బలమైన బాడీ క్వాలిటీ, దాదాపు ఎస్యూవీ లుక్ దీన్ని మరింత ప్రత్యేకంగా నిలిపేలా చేస్తుంది. ఇప్పటికే భారత్లో చిన్న ఎస్యూవీల విభాగంలో టాటా పంచ్ విపరీతంగా విజయవంతమైంది. ఇప్పుడు అదే బ్రాండ్ నుంచి ఆరు సీటర్ల వేరియంట్ వస్తోందంటే మార్కెట్లో మరింత సెన్సేషన్ సృష్టించనుంది. తక్కువ బడ్జెట్లో ఆరు మంది ప్రయాణించగల మంచి ఎస్యూవీ కావాలనుకునే వారికి ఇదొక బెస్ట్ ఆప్షన్. అంతేకాకుండా టాటా సంస్థ ఎలక్ట్రిక్ వేరియంట్లపై కూడా దృష్టి పెట్టడంతో భవిష్యత్తులో ఈ సిక్స్ సీటర్ పంచ్కు ఎలక్ట్రిక్ మోడల్ కూడా రావచ్చు అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. పంచ్కు ఉన్న గుర్తింపు, టాటా బ్రాండ్ మీద ఉన్న నమ్మకం, వీటి కలయిక ఈ కొత్త వాహనాన్ని బంపర్ హిట్ చేయగలదని చెప్తున్నారు నిపుణులు. కానున్న ఈ కొత్త మోడల్పై ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.